అందరికీ నమస్కారం. ఒక న్యాయం కోసం నిజాయితీగా పోరాడే నా సోదరుడు శ్రీ గణేష్ గారికి సంఘీభావం చూపించడానికి ఈ రోజున ఇక్కడ రావడం జరిగింది. మీ అందరికీ ఒక మాట చెప్తానమ్మా, ధైర్యంగా దమ్ముండి అన్యాయం అయితే పోరాడే వాళ్ళు చాలా తక్కువ మంది మిగిలారు. దాంట్లో మన ఎమ్మెల్యే గారు ఒకరు. ఇది మన అదృష్టం. ఎవరైనా సరే సైలెంట్ అయిపోయి ఎలక్షన్ టైంలో అప్పుడు చూసుకుందాం అని ఆగిపోతారు. ఆయన 3 రోజుల నుంచి దీక్ష మీద ఉన్నారు, మంచినీళ్ళు తాగకుండా అన్నం తినకుండా. ఇది ఈయన ఏమంటారు ఇంగ్లీష్లో దీన్ని డెడికేషన్ అంటారు. కంటోన్మెంట్ వాసుల అదృష్టం అమ్మా. 4 లక్షల మంది అస్తిత్వం కోసం, ఆత్మ గౌరవం కోసం, మీ ఉనికి కోసం పోరాటం చేసే సమయం ఇది. బీజేపీ పాలనకి కాంగ్రెస్ పాలనకి డిఫరెన్స్ ఏమిటి అని చూపించే సమయం ఇది. మొత్తం హైదరాబాద్, మొత్తం తెలంగాణ ఒక ఊపులో పెరుగుతూ ఉంటే, అభివృద్ధి చెందుతూ ఉంటే కంటోన్మెంట్ మటుకు వెనకబడిపోయి ఉంది. ఎందుకు మరి? వికసిత్ భారత్ అని, అభివృద్ధి చెందిన భారత్ అని మోదీ గారు ప్రతి చోట వెళ్లి చాటి చెప్తూ ఉంటారు. ఇక్కడ రమ్మనండి దమ్ముంటే. मोदी जी अगर हिम्मत है तो कैंटोनमेंट में आके बात करिए विकास के बारे में, विकसित भारत के बारे में यहां आके बात करिए। आपके एमपी जो बीजेपी से आपके एमपी हैं, उनसे हम सवाल करते हैं कि क्यों कैंटोनमेंट इतना पिछड़ा हुआ है जब बाकी हैदराबाद कितना डेवलप हो रहा है। 1000 కోట్ల కంటే ఎక్కువ నిధులు కంటోన్మెంట్ కి రావాల్సినవి రాలే. అయినా ఎమ్మెల్యే గారు ఆయన సొంత నిధులతో ఎంతవరకు అభివృద్ధి చెందగలదో అంతవరకు చేశారు మద్దతు. బీజేపీ సర్కార్ ఎందుకు నిధులు ఇవ్వలేదు? ఈ మాటకి ఆన్సర్ చెప్పాలి. ఇక్కడ నుంచి గెలిచి వెళ్ళి అస్సలు ముక్కు మీద వెళ్ళి మాట్లాడకుండా కూర్చున్న ఎంపీలు ఈ మాటకి జవాబు చెప్పాలి బీజేపీ. ఇక్కడ ఉన్న రోడ్లు కానీ, బ్రిడ్జ్లు కానీ, ఏ రకమైన అభివృద్ధి, చివరికి త్రాగే నీరు కూడా సరిగ్గా రాని కంటోన్మెంట్ పరిస్థితి ఇలా ఎందుకుంది? దీనికి జవాబు చెప్పాలి.
అదే కాకుండా ఇప్పుడు జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ ఉన్నాయి. మీ అందరికీ ఓటు హక్కు ఉంది కదా. మరి ఈ జిహెచ్ఎంసీ ఎలక్షన్ లో మీరు మీకు కావాల్సిన వాళ్ళని ఎన్నుకునే హక్కు మీకు ఎందుకు లేదమ్మా? 5 రోజుల క్రితం మళ్ళీ ఇంకో సంవత్సరానికి బోర్డుని ఎక్స్టెండ్ చేయడం జరిగింది. అందుకనే మీకు ఈ హక్కు బీజేపీ సర్కార్ తీసేసుకుంది. మళ్ళీ ఇప్పుడు మీకు ఆ హక్కు లేదు. మేము అడిగేది, అన్న అడిగేది ఏంటి? కంటోన్మెంట్ ని జిహెచ్ఎంసీలో కలిపి ఈ అభివృద్ధి పథకం మీద ఎక్కడైతే మన మొత్తం తెలంగాణని రేవంత్ అన్న సర్కార్ ముందుకు తీసుకెళ్తుందో దాంట్లో మీరు కూడా పాల్గొనాలి అని డిమాండ్ చేస్తున్నారు. 56 కంటోన్మెంట్స్, మీరు 4 లక్షల మంది ఇక్కడ ఎలా అయితే సఫర్ అవుతున్నారో, దుఃఖంలో మునుగుతున్నారో, అలాగే అభివృద్ధి లేకుండా ఎలా అయితే మీరు ఉన్నారో కంటోన్మెంట్ లో ఇక్కడ సికింద్రాబాద్ లో, అలాగే 56 కంటోన్మెంట్స్ మొత్తం దేశంలో ఇదే పరిస్థితి. లక్షలాది కోట్లాది మంది బీజేపీ ఈ కుపరిపాలన మూలంగా సఫర్ అవుతున్నారు. వాళ్ళందరి విషయం, మీ విషయం ఢిల్లీ దాకా తీసుకెళ్లే అవసరం ఉంది. ఈ రోజున శ్రీ గణేశనతో అలాగే మీ అందరితో కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీరు గనక దృఢ నిశ్చయం తీసుకుని, లేదు మేము తెలంగాణ మొత్తం ఈ అభివృద్ధి ఏదైతే ఒక యజ్ఞం లాగా చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం దాంట్లో మేము కూడా పాలు పంచుకుంటామని గనక దృఢ నిశ్చయం తీసుకుని నడిచేటట్టయితే నేను హామీ ఇస్తున్నా, నేను 100% మీతో ఉంటా. అదే కాకుండా ఈ ఉద్యమాన్ని ఇక్కడే ఆపకుండా యహా సే లేకే ఢిల్లీ తక్ లడేంగే, ఇక్కడి నుంచి తీసుకుని ఢిల్లీ దాకా ఫైట్ చేద్దాం. అక్కడ జంతర్ మంతర్ లో ఎలా అయితే మనకి ధర్నా చౌక్ ఉందో ఇక్కడ, అలాగే అక్కడ జంతర్ మంతర్ ఢిల్లీలో పెద్ద పెద్ద ఉద్యమాలైనవి. అక్కడ ఈ ఉద్యమాన్ని తీసుకువెళ్లి బీజేపీ సర్కార్ని నిలదీసి ఏమిటి కారణం కంటోన్మెంట్ ని ఇలా మీరు సఫర్ చేయడానికి ఏంటి కారణం, దీని వెనకాల ఎందుకు వీళ్ళ దుఃఖంగా కష్టాల్లో జీవించాలి, వీళ్ళ హక్కు ఎక్కడ పోయింది, ఎందుకు తీసేసుకుంటున్నారు అనే మాట ఢిల్లీలో అక్కడికెళ్ళి వాళ్ళు ఎదుర్కొన్న వాళ్ళని అక్కడ నిలదీసి అక్కడి నుంచి జవాబు తెచ్చుకుందాం మనం.
తెలంగాణ అలాగే హైదరాబాద్ ప్రజల్ని అంత లైట్ గా తీసుకోరు. ప్రత్యేకంగా మహిళల్ని, ప్రత్యేకంగా మహిళల్ని, బీఆర్ఎస్ ని తరిమి కొట్టిన మహిళల్ని లైట్ గా తీసుకోకూడదు మోదీ గారు. మనం గనక అనుకుంటే సాధించలేనిది ఏమీ లేదు. ఖచ్చితంగా ఇక్కడ నిధులు రావాలి, మీకు ఓటు హక్కు రావాలి, అభివృద్ధి అవ్వాలి, ఇంటింటికి ఒక మంచి భవిష్యత్తు రావాలి. వీటన్నింటి కోసం పోరాడదాం. ఖచ్చితంగా గెలుపు మనది. ఎందుకు? ఎందుకంటే న్యాయం మన వైపు ఉంది. మనం నిజాయితీగా ఫైట్ చేస్తున్నాం. అందరికంటే ఇంపార్టెంట్, శ్రీ గణేష్ అన్న మనతో ఉన్నారు కాబట్టి విజయం మనది. నన్ను ఈ ప్రోగ్రామ్ కి పిలిచిన శ్రీ గణేష్ కి, అలాగే ఇక్కడ ఉన్న అమ్మలక్కలందరికీ ధన్యవాదం చెప్తూ సెలవు. నమస్కారం.